రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో, అడ్డేడడ్డేడెల్లమ్మకో అల్లిన దండాలెల్లమ్మకో, మానేడు మానేడెల్లమ్మకో మాలిన దండాలెల్లమ్మకో, రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో, అరే రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో, రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో. కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలను మాలగట్టి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. శరణాల దయగల తల్లి చెరువులు కుండలు నిండాలి తల్లి, పిల్ల పాప సల్లంగుండాలి తల్లి, మా ఊరు మావాడ సల్లంగుండాలి. నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. మాయదారి మైసమ్మో మైసమ్మ మనం మైసారం బోధవే మైసమ్మ, మాయదారి మైసమ్మో మైసమ్మ మనం మైసారం బోధమే మైసమ్మ, మైసమ్మో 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 మైసమ్మ. మమ్ము గాబరబెట్టి జర పరేషాను చెయ్యకే మైసమ్మ, మమ్ము పరేషాను చెయ్యకే మైసమ్మ.